రాజు నేనా. రెండు మూడు ఐదాముడు వచ్చాడే ధను చంద్రరాజు నేనా. అన్నమాలకే చారు వచ్చాడే ధను చంద్రరాజు నేనా.
సుఖమంత్రి చల్లగా తమ్ముడా ధరితిరేజా.
మహాభాగ్యమన్నయ్య.
ఇప్పుడు మేము రాంబాయి దేవి ఢిల్లీ వరకు దీవెన వెళదామా?
అవును. అవును. అలాగే బయలుదేరదామన్నయ్య.
రెడీ పోదామా? ఆహా ఆహా ఏయ్ పరితవాది
రాజు
పూర్వకెళ్ళే సూర్యచంద్ర రాజు
చాలా రాజు ఇప్పుడు.
ఊరి పిల్ల రామత్తమయ రామంతిరితే గురుడా మాకు దైవతగిన మేమెక్కలింటే సూర్యచంద్ర రాజు నేను ఇంకా కొంచెం దూరం వచ్చేదా సూర్యచంద్ర రాజు ఆయుడు కట్ల మబ్బులే వట్టమయ రామంతిరితే గురుడా మనకే నాగబాబులే బెదిరిపోయా రామంతిరితే గురుడా మాకు కరాని అవసగిన మాయ రామంతిరితే గురుడా మాకు. మహామంత్రి ఇల్లు తానే లాల్ సోకమయ్య మంచి తగినమా దుస్తగినమా?
ఆ, అవును. ఇల్లాలు శోకమైందా?
అవును.
ఓ వాళ్ళ ఎక్కడ పోయేటప్పుడు ఆడోళ్ళు ఏడిచేది పొలమా. వాళ్ళు ఏడిస్తే మనకేం పాటు.
అవురా.
పదండి.
ఇది కాక కట్లు మబ్బులున్నాయి.
కాక కట్లు మోపులా ఎదురు కట్ల బాగా జంపుటివే
అవును. అవును.
కాల్చిందే.
ఏమిటికిరా
ఇట్లా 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 అడ్డం కట్టద్దా?
అట్లా కట్టి
రెండు కట్లు ఇట్లా పొడువా, మళ్ళీ మిగతా 5 కట్లు ఇట్లా కత్తిరే ఇల్ల
అట్లేసి
అట్లేసి ఉరికసి వేసి దాని మీద బట్టేసి దాని మీద
ఏందది?
పల్లకి డెకరేషన్.
ఆ చచ్చిన
అది కదా,
అది కాదు, రాజులు మేము. ఇప్పుడు గుర్రాన్ని సవదిస్తాం కదా, పట్నానికి పెళ్ళి తవుడు కట్లు భోజనాలకి రా.
పెళ్ళయ్యే తప్పుడు. ఓ సరే సరే సరే.
ఇది కాక కొత్త కుండటమేరా రెండు.
కొత్త ఒకటా రెండా? రెండు కాల్చిందా?
ఏమి
ఇద్దరికి ఒకటి కొడితే బాగుండదు.
ఏమిటికిరా?
కొట్టేది ఎలా?
కొట్టేది కాదప్పా. ఇప్పుడు గుర్రాన్ని పట్టుకొని వస్తారు కదా, ఈ పానకం పానీయాలు ఎత్తుకొని మీకు ఎదురు వచ్చేది మేము.
ఆడు. ఓహో శబాష్
అవురా. ఇది కాక నాగభవనమేరా.
కాక నాగుబామ మనకు పాట లేదు, మనకు పాట లేదంటే రానన్న రావచ్చు, పానన్న రావచ్చు.
అవును. ఏమది? ఆయన మంచిగానే కదా తమ్ముడా ధనిరాజా.
అన్నయ్య.
అన్న యా సూర్య నన్ను మంచిది అంటావు కదా.
ఇప్పుడు ఢిల్లీ వరకు జరిగిపోవాలా, నడిపోదాం.
ఇప్పుడు
అలాగే బయలుదేరండి అన్నయ్య. ఆహా సగిదాలు ధిక్కరించారు అన్నల తమ్ముడు. ఇప్పుడు
తమ్ముడా, ఇన్ని దూరం వచ్చినా ఇదే ఢిల్లీ వరకు వచ్చానుగా.
అన్నయ్య. ఆడు ఆడు ఆడు
ఏమంత సుందరంగా ఉన్నది. ఎవరి దూరమునా?
మనిషి
మనిషి. ఎవరు మనిషిరా?
నేను ఢిల్లీ కచ్చేరి వెళ్తున్న టిప్పుల్ సుల్తాన్ మంత్రిని.
ఆయన మాకు కావాల్సిన వాడు.
ఏళ్ళ మీకు కానీ
నీ సుల్తాన్ వేసుకుంటున్నారా? ఏ
యా ఊరికి ఆ సంబంధం మాకు గాలి తిన్నాడంటే
నీతారే మాకు పని.
ఏమే
ఏమే బిడ్డ కోసం బిడ్డను చేసుకొస్తున్నారు నువ్వు?
పెళ్ళి అయిపోయినట్లే చెప్పు.
జాతవా?
ఆయన చెప్పేసిలే.
వాని ట్యాబ్లు మాట్లాడినావు నువ్వు. పుట్టి ట్యాబ్లోడు మెట్టమరుడు. మై మహామంత్రి మీ సుల్తాన్ వేసుకుంటున్నాడు.
అద్దాల మెడలో కొలువు తీరున్నాడు.
వాడు కూర్చుండే కుర్చీలో పడితే
కుర్చీలు జల్ది శంకరుడా హాయిగా.
కూర్చుండే కుర్చీలు పెడితే పన్నెట్ల పాలు పెడితే అతి జాగ్రత్తగా ఇందుకు రప్పెత్తరా?
విడిచి ఇడిచి పిలిపించల్లా.
అవును
ఆడు
వాడాడు కోడి పుంజులు అమ్ముకుంటున్నాడు. ఇప్పుడు బయట నుంచి వచ్చినారు,
ఏమి ఆడు
అవును
మా సుల్తాన్ కోసం వచ్చినారు.
ఆడు
నిజము.
సంతోషం బాగానే ఉంది. మా రాజు ఇటుకొచ్చి మీతో రమ్మనేంత వరకు మీరు లోపలికి రాకూడదు,
ఆడు.
ఓహో.
నడి బయట.
సరేనైనా.
ఏ ఫస్ట్ పద సరినాయన గిరినాయన కాదు, మా రాజు వచ్చి రమ్మంటే మళ్ళీ రండి. అయ్యా మహారాజా,
గుర్రం ఎక్కారా?
ఓహోయ్ పదవే పదవే నీలవేని నీకు వివరము తెలుపదను. 1 2 3 ఆమడస్తాడే టిప్పుల సుల్తాను. ఓయ్ 2 3 5 ఆమడస్తాడే టిప్పుల సుల్తాను నేను.
అది ఇప్పుడే కుట్టుపట్టిండే తెచ్చేసింటే దాని మీదకి దాని 1000 రూపాయలు పట్టుకుంటారా? తిరిగిపోతే కింద అడు నువ్వా,
పోతే వాళ్ళు మంది
కింద కూర్చో ముట్టి పెట్టి కూర్చో పైకి ఎక్కుతావు పాపమా.
నీ దగ్గరికి వస్తే మానాలు పోగొడతావు నువ్వు. ఏ పిలిపించింది?
అయ్యా మహారాజా,
అమ్మని జంగేస్తావు మళ్ళీ మహారాజా అంటావు.
మన రాజ్యానికి ఎవరో ఇద్దరు రాజులు వచ్చినారు.
ఎవర్రా వాళ్ళు?
ఆ దక్షిణ దేశమట.
పిలిపించు లోపలికి.
ఏం పర్వాలేదు కదా?
ఏమరా వాళ్ళకేమైనా జబ్బులు ఉన్నాయా?
ఏమో నువ్వు రమ్మంటే పిలిపిస్తా.
ఎవరైనా కానీ అతిథి మర్యాదతో పిలుచుకొని రా.
అతిథి మర్యాదలతో లోపలికి పిలిచబడినాడు. మేళ మార్చుతున్నా.
డోలకిరా. సమయానికి మేళతాళాలు లేకపోయినా ఉన్నావురా మాకు.
మా రాజువారి ఆజ్ఞ అయింది. అయిన అపకమా ఇద్దరు లోనుకు వచ్చి ఆయనకి దండ ప్రమాణం చేయండి.
దండమయ్యా 10,000 దండమ్యా టిప్పుల సుల్తాను. నీ పదములకు 10,000 వందనాలయ్యా.
సుఖీభవ. ఓరి మహామంత్రి, మన రాజ్యమునికి ఎంతమంది రాజులు వచ్చారు?
మహారాజా, ఇద్దరు రాజులు వచ్చారు.
వారిలో పెద్దవాడెవడు చిన్నవాడెవడు అడిగి విచారించుము.
మీలా పెద్దోళ్ళు ఎవరు, చిన్నోళ్ళు ఎవరు?
కనపల్లా? ఏయ్, నేను పెద్దవాడు సూచరాజు.
నీకు కనపడకుంటే ఆ మాట చెప్పు. కనపడాలంటే మీ నాయనకి కనపడకుంటే బండ్లే.
సర్లే.
పెద్దోడు సూర్యచంద్రరాజు,
అవును, నా తమ్ముడు.
ధనచంద్ర రాజునాడు మీ తమ్ముడు.
అవును.
కుక్క తల్లి బిడ్డలా?
ఏ ఒక్క తలబిడ్డలు రా.
ఒక చెప్పేంత వరకు ఉండలేవు.
పౌరుషమురా.
ఈయన పెద్దోడు సూర్యచంద్రరాజు అంట, చిన్నోడు ధరణిచంద్రరాజు అంట.
చిన్న పోర్సు కదా.
చిన్నవాడు దండ ప్రమాణం చేశాడు, పెద్దవాడు దండ ప్రమాణం చేయని కార్యాత్మం అడిగి విచారించుము.
నీకు సలాం కొట్టలేదా?
లేదురా.
అయ్యా రాజులారా, ఈ ఢిల్లీ వేరుకు వచ్చిన యా రాజైనా మా రాజువారికి సలాం కొట్టి మాట్లాడల్లా.
ఏమి
శబాస్.
నీ తమ్ముడు దండ పెట్టినాడంటే నువ్వెందుకు దండ
ఆయ్ నాకు సిద్ధాంతం ఉందా తెలుపుతాను.
ఏమో సిద్ధాంతం?
ఆహా, ఏయ్ ఊరి సూర్యవంతుల్లో నేను పుట్టింది సూర్యచంద్ర రాజు నేను. ఊరి చుక్కబట్టు రా నేను పెట్టాను సూర్యచంద్ర రాజు నేను. సూర్యకే చెయ్యి ఎత్తి ముక్కాడు సూర్యచంద్ర రాజు నేను. కప్పు చేపల్లో అమ్మేవానికి దండము పెట్టుదనా నేను. చేపల్లో అమ్మేవానికి సలాం చేస్తున్నా నేను. ఆయ్ మహామంత్రి ఏమరా
నువ్వు తూగుతాండ వారిమైన మంచిదిరా, నువ్వు చాలా అతి లేకుండా అయిపోయినావా?
మహామంత్రి, సూర్యమంత్రి నేను పుట్టి ఉన్నాను, చుక్కబట్టి పెట్టను, సూర్య చేతి మొక్కను, ఇట్లా గబ్బు చేపల మీద నేను సలాం చేతురా బడవా.
అవును, ఆ మాట అంటివా?
ఏమనరా
అయ్యా మహారాజా, ఆయన సూర్యవంశంలో పుట్టిన రాజట.
మహామంత్రి, అవును,
ఉదయించే సూర్యునికే నేను దండ ప్రమాణం చేయను. ఈయనట్ల ఎనిపోతు కాదు, ఈయనట్ల గర్వపోతకు పెడుతున్నా అంటా అన్నాడు.
అట్టి మాటలు పలికి ఉన్నాడేమిరా వాడు?
అన్నాడు.
మీ అమ్మ సచ్చిగా ప్రమాణం చేయనవసరం లేదు. నువ్వు ఎలాంటి వాడు నాకు తెలిసి నేనే అడిగి విచారించదును.
నా మీద నమ్మకం ఉంది, అదే సంతోషం.
అయితే లెక్క చేయవే నన్ను.
నువ్వు రాజు, మా రాజు.
అయ్యా రాజులారా,
ఓరి ఢీపుతాను
మా రాజ్యమునకు వచ్చారు. మీరెవరు? మీకు వృత్తాంతం ఏమిటి?
తెలుపుతానయ్యా సుల్తాన్ గారు. ఆహా ఆహా, ఏయ్ దక్షిణ దేశమ రామచంద్ర రాజ్యమేలే
రాజ్యమేలుతామే మేమా
భూపతిరాజు
భూదేవమ్మ తల్లిదండ్రులేరా మేమా
సూర్యచంద్రుడే చంద్రుడే అన్నల తమ్ముల రామే
మేమా
సూర్యచంద్రుని పేరు చెప్పితే
కుక్కలు రాలేదే ఆయుడా
హరిచంద్రుని.
తల్లిదండ్రురా పేరు చెప్పితే తండే కూలేదే ఆయుడా.
అయ్యా సుల్తాన్ గారు, దక్షిణ మా యొక్క రామచంద్రి భూపతిరాజు భూదేవమ్మ మా తల్లిదండ్రులయ్యా.
దగ్గర నువ్వా వాటికి పోయి మాట్లాడు అంతా.
మా టేబుల్ మీద కూడా మిమ్మల్ని ఎక్కడో కదరా.
ఇంటివా ఏమి
సుల్తాన్ రాజు నేను, సూర్యచంద్ర రాజు నువ్వు అని చెప్పినావు.
బట్టినాం రా ఎదవలే రాయిలా.
ఏమయ్యా
ఏం మేము చెప్పింది? ఏమైనా చెప్పింది మేము?
ఏమో చెప్పరా?
చెప్పరా. మా యొక్క దక్షిణ రామచంద్రి, దక్షిణ దేశం రామచంద్రి, రామరాజు కుమారులు సూర్యంగా ధరించినారు.
దేశము
గుర్రాన్ని రా ఎదవా.
అయిన
అవునరా?
రాజ్యమునకు వచ్చావు.
అవును.
16 గ్రామాలు ఏడవను నీవు, 76 దేశాపరాధుల అధిపతి నేను.
అవును.
దిక్కు లేకుంటే ఎవరు?
ఎక్కడికి వచ్చినా మర్యాద ఇచ్చి మాట్లాడుతూ నేర్చుకో. మీ తల్లిదండ్రులు నేర్పిన విద్య ఇదేనా మీకు?
ఏ టిప్పు సుల్తాన్, మర్యాదలు పోయి.
ఏమి దగ్గర మర్యాద కాల్సింది ఎవడు నీవు?
అయినా నా రాజ్యానికి వచ్చారు.
అవును.
ఎవరు గట్టిగా అరుస్తా?
ఇల్లే ఇల్లే
కొంచెమా చూసుకొని మాట్లాడండి, నేను దొడ్డు కూర్చుంటా.
కూర్చోనే బాగా పూసేయి.
వారికి మామూలుగా రాదు అరిస్తే అరసొద్దా. అయినా నా వద్దకు వచ్చిన కార్యార్థమేమి?
నేడు ధావులు పోడు కదా, గుర్రాలు పెట్ట కూర్చోమయ్యా.
అయ్యా రాజులారా, గురుమును బట్టి సవారిగా వచ్చడానికి వచ్చారా?
అవును.
అవును.
అయ్యా రాజులారా, ఎందరో రాజులు వచ్చారు, నా గురుమును పట్టలేక సవారుగా వచ్చిన ఖైదీ పాలయ్యారు.
ఓరి సుల్తాను,
నా గురుమును పట్టడం మీకు సాధ్యం కాదు, వెల్లుడి.
ఎవరు మేము?
ఎవరు
రాజులు. నువ్వు ఎంత, నీ గుర్రము ఎంత?
ఇప్పుడు వచ్చిన వారు కూడా రాజులే, ఓడారు వెళ్ళారు.
అలాంటిది కాదు మేము. నీ గుర్రం పెట్టినా నువ్వు ఇచ్చే బహుమతులు యా టిప్పు సుల్తాను.
అయ్యా రాజులారా, మరి నా యొక్క గురుము ప్రతాపము తెలిసి ఉన్నదా? అందరందరూ రాజులొచ్చి నా గుర్రమును పట్టలేక 3 ఏళ్ళ ముచ్చు ఖైదీ అనుభవిస్తూ ఉన్నాయి. నేనే సులతాను రాజులారా.
ఓయ్, ఎవరు మేము?
పరమట దేశము పరింగి బిడ్డలు నా గుర్రమును పట్టలేక ఆలకించయ్యా. 7 ఏళ్ళ ఎండు ఖైదీ అనుభవిస్తూ ఉన్నారు. నేనే సులతాను. 76 దశరాజులు నా గుర్రమును పట్టలేక
అలాంటి కాదు మేము.
ఖైదీ అనుభవిస్తూ ఉన్నాయి. నేనే సులతాను రాజులారా, నేనే సులతాయ్. తూర్పు దేశము తుర్క బిడ్డలు, పరమటి దేశం పరంగి బిడ్డలు, దక్షిణ దేశం ధర్మరాజులు, మతము మించిన మాదిగ బిడ్డలు, మాట తప్పిన మాల బిడ్డలు.
అవురా, ఆహా, అవురా, ఆహా.
76 దేశాపరాజులు ఎంతమంది వచ్చినను గాని నా ఖైదీ పాలయ్యి ఉన్నారయ్యా.
ఏయ్, నోరు మేము ఏమను పలుతున్నాయా? ఆహా, ఏయ్, గది పేరు మగ చెప్పదు వాడు.
కదిలే ఉండేకి ఆమెమా.
ఆకుల బడవాడివా
ఓడి టిపోతాను నీ ఎట్లా దానికి ఖైదులో ఉండేకి నువ్వు ఎంత, నీ గురుమ ఎంత?
ఏమి
గుర్రం సవర్ర ఎదవా. ఏ పండ్రాయి మగ
ఏమి నేను మాట్లాడుతున్నది?
ఏమి నువ్వు అనిందా?
పండ్రాయి మగ మూడు
పండ్రాయి మగమంటే
చూడు ఎంత తెలుపు నాకు మొగుమా.
పండ్రాయి అంటే ఈ
ఈ మగాళ్ళ గురించి మనమే మాట్లాడుకోవాలరా.
ఏమరా?
వాడి ఇంటికి పెట్టుకోండి అల్లా.
ఏయ్
మరి రాజులారా, నా యొక్క ప్రతాపము తెలియక మాట్లాడుతున్నారేమో.
పిలుస్తాను. ఏమి
ఎండలగాసే మండలమంతా నాది, వరి నాది, వరి నాది దర్బారు. వరి పొద్దు పట్టి పొద్దు కూకే లోపల నాది, వరి నాది, వరి నాది దర్బారు.
దిగర్రా నువ్వు.
నేనా ఉన్నంతసేపులే ఉంటా పో.
ఏ నువ్వు లోపలికి పోర్రా.
అది ఇరిగిపోయేది మళ్ళీ వాళ్ళు 1000 రూపాయలు మనకు అవసరమా?
ఏ నా డబ్బులు పట్టుకునే పోర్రు నువ్వా?
యాడా నీ పెట్టుకుంటాయా?
లేవా?
మొన్న చెల్లికేసాడు.
అంత వాడివే వాడివే
ఏయ్ పొద్దు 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 కూకే లోపల నాది దర్బారు, ఎండలగాసే మండలమంతా నాది దర్బారు.
అవురా? అవునా?
16 గ్రామాలు ఏళ్ళ వరకు మీకేమో తెలుసు.
ఏయ్ ఒరే మూడు కొండల జ్ఞానం
కోట.
ఓరి పడవా, అది
మాటలతో పరిహాసమేలా? ఒకవేళ నా యొక్క గురుమునే పట్టు సవారిగా వచ్చిన నేను వచ్చే బహుమతులు తెలిసి ఉన్నదా?
ఏమిటిది?
మాట్లాడుకుంటానే ఉంటారు.
ఈ నక్కున్నాడు
ఎవరు వాళ్ళు?
ఏం పని నీకు?
వాని రకమేమో నచ్చుకున్న రకం.
ఆడబిడ్డలతా ఎడగా తిరగరు నువ్వా? నువ్వు ఇక్కడ తిరగమ్మా.
నా కొడక లేవు నువ్వు.
వరి రాజులారా, ఒకవేళ నా గురుమునే పట్టు సవారిగా వచ్చిన నేనిచ్చే బహుమతులు తెలిసి ఉండవా?
ఏమరా?
ఏయ్ నా గుర్రాన్ని బట్టి సవారిగా చిత్త రాజులారా మీకు నేను ఐదో కోట మైదాపురము నమలిస్తాను రా నేను. వరి రాజులారా, వరి 4 రాజ్యాల్లో ఒక్క రాజ్యము నమలిస్తాను రా నేను.
నేను పట్టిన కత్తి ఎక్కిన గురము ఈనామనిస్తాను రా నేను. నా కూతురున్నదే పట్టపురాణి ఈ నామతో పెళ్లి మీకు. ఓరి రాజులారా, ఒకవేళ నా యొక్క గురుమునే పట్టు సవారిగా ఇచ్చినను ఐదో కోట మైదాపురము, 4 రాజ్యాల్లో ఒక్క రాజ్యము, నేను పట్టిన పట్టపు కత్తి ఎక్కిన గుర్రము, నా కూతురు ఉన్నదే పట్టపురాణి ఈనామతో వివాహము చేసేదను. సోలుపైన నా గుర్రాన్ని పట్టక సోలిపోతేను రాజులారా నేను మీకు. వరి మూడు వరి మూడు వరి మూడు ఏళ్ళు రా ముచ్చు ఖైదీలో మిమ్మల్ని దొత్తును రా నేను. వరి నాలుగేళ్ళు రా నల్ల ఖైదీలో మిమ్మల్ని దొత్తును రా నేను.
మీ అన్నని మీ అన్నయ్యరా,
అవురా వరి 7 ఏళ్ళు రా ఎండు ఖైదీలో మిమ్మల్ని దొత్తును రా నేను.
మీ తాతని.
వరి ధర్మచంద్ర వరి తప్పక 12 ఏళ్ల ఖైదీలో మిమ్మల్ని దొత్తును రా నేను.
అవురా ఎవరు?
3 ఏళ్ల ముత్తి ఖైదీ, 4 ఏళ్ల నల్ల ఖైదీ, 7 ఏళ్ల ఎండు ఖైదీ, తప్పక 12 ఏళ్ల ఖైదీలో పడదోతును.
సరే అవురా. శబాస్ శబాస్.
ఇక్కడైనా మీరు మీ రాజ్యాలకు మీరు వెళ్ళుడి.
ఏయ్, నీ మాట సాధించు. గుర్రం సవరణము
వారి మహామంత్రి
తప్ప
నా కొడక కప్పేవారు కప్ప
నువ్వు అట్లా ఉండదులే, వంకుంటా.
అన్ని బాగా తిరిగి తిట్లాడు మాత్రం తిరగవేవారు నీకు. ఇప్పుడు మన గురుపుశాలకు వెళ్ళి
ఏంటిది?
వెళ్ళి
మన రెక్కల తేజమ్మ గురుముని ఇక్క అజారమును తోలుకొని రమ్ము.
పడతారంటున్నా.
ఏమో మనకేం తెలిసిరా, ఇలాంటి రాజులు ఎంతో మంది వచ్చారు.
ఏయ్ పోరా గుర్రాన్ని పిల్లరా,
సవారి కుదులు
మీ ఎట్లతో చాలా మందిని చూసినా నేను.
నిన్ను చూడ పోర్రా 70 మందిని గుర్రాన్ని సవరి తోలికా చెప్పులు పోయి ఏం చూసుకోకుంటే ఏం చేస్తావురా?
కొంచెం చూసుకొని మాట్లాడు. దాడే మా రాజా.
ఏం చేయాలా
ఏ
గుర్రాన్ని బట్టి బహుమతులు ఎత్తుకొని పో.
గుర్రాన్ని సవరి ఎదవా నువ్వు?
ఏ గుర్రాన్ని పట్టుకొస్తాం, పట్టుకొచ్చేంత వరకు ఉండు.
పోరంటే
వానికి అది తెలియదు నీకు, ఎగిరి రొమ్మును తెచ్చాడు వాడు అందరినీ.
ఎవరు నేను తన్నాడే పాపమా?
నేను తనలేను, బాండ్రా వేసుకోవాలా.
ఎట్లా?
ఎలా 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 ఈయనే దన్నిలే
ఈయనకుంటుందిరే.
పోరని నువ్వు నువ్వు ఒకటే కడకెళ్ళిపో.
ఏయ్!
ఈ విధంగా.